తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో మోహన్ బాబు ఫ్యామిలీ, మోహన్ బాబు సతీమణి విష్ణు, సతీమణి విష్ణు పిల్లలు, హీరోయిన్ డింపుల్ హయాతి, రచయిత Chandrabose, table tennis player Naina Jaiswal, Tamil hero Arun Vijay స్వామివారిని వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. దర్శనానంతరం ఆలయ వెలుపల వారు భక్తులతో సెల్ఫీలు దిగారు. అనంతరం సినీ నటులు మోహన్ బాబు మీడియాతో మాట్లాడుతూ స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందని, ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. నమస్కారం.
హీరోయిన్ డింపుల్ హయాతి మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగున రిలీజ్ అవుతున్న భక్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా విడుదల సందర్భంగా స్వామివారి దర్శనానికి రావటం జరిగిందని తెలిపారు.
యా, అందరికీ హ్యాపీ సంక్రాంతి. దర్శనం బాగా జరిగిందండి. యా యా మూవీ రిలీజ్ రేపు థర్టీన్త్ ఉంది భోగికి. So waiting forward waiting forward
Next project.
చెప్తానండి, తర్వాత తెలుస్తుంది.
చంద్రబోస్ మాట్లాడుతూ చాలా ఆనందంగా ఉందని అన్నారు. తిరుచానూరులో జరుగుతున్న స్కూల్ వార్షికోత్సవానికి విచ్చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు.
భార్య సమేతంగా, నా కూతురు సమేత అందరం కలిసి వచ్చాము. చాలా బాగా జరిగింది దర్శనం. తిరుపతిలో ఒక తిరుచానూరులో ఒక స్కూల్ కార్యక్రమానికి వచ్చాం. ఎడిఫై అనే స్కూల్కి వచ్చాం. అక్కడ ఆ పాఠశాల వార్షికోత్సవం తర్వాత ఇప్పుడు ఈరోజు ఉదయం దర్శనం జరిగింది. చాలా బాగా జరిగింది. ఎప్పటి నుండో రావాలి రావాలనుకుంటున్నాను. స్వామివారి అనుగ్రహం ఈరోజు మాపై కురిసింది. దానివల్ల వచ్చి దర్శనం చేసుకుని చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా మనసుకు ఆహ్లాదంగా అనిపించింది. ఎప్పటి నుండో రావాలి రావాలనుకుంటున్నాను. ఆ కోరిక ఈరోజు నెరవేరింది. చాలా ఆనందంగా ఉంది. స్వామివారిని అలా అంతసేపు అక్కడ దగ్గరుండి దర్శించుకోవడం అన్నది అదొక మహాభాగ్యంగా నేను భావిస్తున్నాను. చాలా సంతోషం.
టేబుల్ టెన్నిస్ ప్లేయర్ నైనా జైస్వాల్ మాట్లాడుతూ ఎప్పుడు తిరుమలకు వచ్చినా చాలా మంచి దర్శనం జరుగుతుందని ఆమె తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ప్రతిసారి తిరుమలకి వచ్చినప్పుడు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని మనసారా పిలుస్తూ భక్తుల దైవ జయనాదాల నడుమ ఒక అలౌకికమైన ఆనందానుభూతి కలుగుతుంది. అండ్ భక్తులందరికీ నా విన్నపము మరియు సత్యం ఏమిటంటే, ఎవరి నుంచి ఏదైనా ఆశి ఆశించ ఆశించితే అది మనకు మన ఆనందాన్ని చంపేస్తుంది. కానీ శ్రీవారిని స్మరిస్తే అది మనకు ధైర్యం, శౌర్యం, శక్తి, సామర్థ్యం, దృఢత్వం, పరాక్రమం, సత్తా, తేజస్సు మరియు మనోశాంతిని ఇస్తుంది. మరియు అదేవిధంగా జీవితంలో అనుకూల ప్రతికూల పరిస్థితులు రావడం సహజం.
కొన్నిసార్లు మనం చూస్తే మనది కానిది ఎప్పుడు మనకు సొంతం కాదు, మరియు మనకు సొంతం అనేది ఎప్పుడు మనకు దూరం కాదు. కావున శ్రీనివాసుడి భక్తి మనకు సొంతం మరియు అదే ముక్తికి మార్గం. అందుకే చెప్తాను, మన సనాతన ధర్మం మరియు ఆగమ శాస్త్రాల ద్వారా మనకు లభించిన ఆచారాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం అనుసరించే ప్రతి కర్మలోనూ వేద స్వరూపంగా ప్రకాశించేది గోవిందుడి కథ అని నేను చెప్పగలను. మరియు అదే విధంగా ప్రస్తుతం సమయంలో నమ్మేంత మంచి వాళ్ళు లేరు, నమ్మలేనంత చెడ్డ వాళ్ళు లేరు. సో శ్రీనివాసుడి నమ్మడమే నా తుది ధర్మము. ఆ తిరుమలేశుడితో నా బంధాన్ని బలపరుచుకుంటూ ఆ గోవిందుడి నామస్మరణము ఎప్పటికీ స్మరిస్తూనే ఉండాలి అనేసి నేను భక్తులందరితో కోరుకుంటున్నాను. మరియు అదేవిధంగా మామూలుగా మనం చూస్తే అది అఫీషియల్సే కానీ అధికారులే కానీ ప్రతి ఒక్కరికి మన దినచర్యలో ఒక విజిటింగ్ అవర్స్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మన తిరుమల వెంకటేశ్వర స్వామి అరుణోదయ వేళనే అందరికీ దర్శనం ఇస్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే విశ్రాంతిగా శయనిస్తున్న శ్రీనివాసుడు నిద్ర లేచి భక్తులందరిపై తన కరుణాకృప అనుగ్రహాలను కురిపిస్తారు. సో ఈ అరుణోదయ వేళ మనకు ఒక పవిత్రమైన, అదే కాకుండా ఒక అపూర్వమైన ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తోంది. కావున ఈ రోజు ఉదయాన్న శ్రీవారి దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ ఫైనలీ చెప్పేది ఒకటే అండి, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ చాలా అదృష్టవంతులు అదృష్టవంతులు. ఎందుకంటే శ్రీనివాసుడి ఆశీర్వాదం పొందితే ఆ ధనం ధాన్యం పెరుగుతోంది, శక్తి వెలుగుతోంది, అధికారం బలపడుతుంది మరియు జీవితం సార్థకం అవుతుంది అనేసి నేను చెప్పగలను అండి. Thank you. ప్రస్తుతానికి నేను నా టోర్నమెంట్స్ నుంచి ఒక షార్ట్ బ్రేక్ తీసుకున్నాను. అందరికీ తెలిసిందే, నేను అతి చిన్న వయసులో అంటే యావత్ భారతదేశంలో పిహెచ్డి కంప్లీట్ చేయడం జరిగింది at the age of twenty two. So ప్రస్తుతానికి నేను నా అకాడమిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నానండి.
తమిళ హీరో అరుణ్ విజయ్ మాట్లాడుతూ స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. త్వరలో రెండు మూడు సినిమాలు రిలీజ్ అవుతున్న సందర్భంగా స్వామివారి దర్శించుకోవటం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు.